ఇక హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ వైల్డ్ కార్డ్స్ని ఇద్దరిని నామినేట్ చేయొచ్చు అంటూ బిగ్ బాస్ చెప్పడంతో మొదటిగా మెహబూబ్ని నామినేట్ చేస్తూ రావడం జరిగింది. అలానే ఇక గంగవ్వని అయితే నామినేట్ చేస్తూ కనిపించేశాడు చీఫ్గా నబీల్. గంగవ్వ మాకే పాలు లేవు, టీ లేవు, రేషన్ లేదు అని బాధపడుతూ ఉంటే మా దగ్గరికి వచ్చావు, పెద్ద అయ్యావు కదా అనుకొని నీకేదో సాయం చేద్దామని నువ్వు అడిగినవి ఇవ్వడానికి ప్రయత్నిస్తూ ఉంటే మాకు రొట్టెట్లేదు, టీ ఎట్లేదు అంటూ మా మీదే కామెంట్స్ చేస్తున్నావు. ఇక్కడ బిగ్ బాస్ హౌస్ లోపల ఏం జరుగుతుంది, ఎలా సంపాదించుకోవాలని తెలిసిందే కదా, మళ్ళీ నువ్వు అలా మాట్లాడడం మాకేమీ నచ్చలేదు పొద్దున్నే, అందుకే నేను నామినేట్ చేస్తున్నాను అంటూ నబీల్ చెప్పేసరికి ఇక గంగవ్వ కూడా ఏమాత్రం ఊరుకోలేదు. నీ నామినేషన్ ఏమీ బాలేదయ్యా, ఏమైనా ఇలాంటి చిన్న చిన్న వాటికి నామినేట్ చేస్తాడా, నువ్వు చేసింది చాలా తప్పు అంటూ గంగవ్వ కూడా అక్కడ తనని తను డిఫైన్ చేసుకున్న విధానానికి చూస్తే గంగవ్వ పర్ఫెక్ట్గా ఏజ్లో పెద్దయినప్పటికీ బిగ్ బాస్కి బాగా పనికొస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ఇలా హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ గంగవ్వని, మెహబూబ్ని నామినేట్ చేసుకుంటూ రావడం జరిగింది. ఇక్కడ చిన్న రచ్చ చేసిందని చెప్పుకోవచ్చు గంగవ్వ.